దూరం పెడతావు. ఇదే న్యాయం రా బాబు. ఎందుకంటే నేను మాట్లాడే హక్కు నా ఒక్కరికే ఉన్నది. రాజశేఖర్ రెడ్డి గారిని పిసిసి ప్రెసిడెంట్ ఆ రోజులలో 30 మంది ఎంపీలు చెయ్యొద్దన్నారు. వేరియస్ రీజన్లు నేను I don't want to leak out what are the reason. అక్కడ ఫ్రాక్షనిజం ఉన్నది, చేయొద్దన్నారు. అయినా నేను ఆనాడు ఉన్నటువంటి రాజీవ్ గాంధీకి చెప్పి, ఇందిరాగాంధీకి చెప్పి, రాజీవ్ గాంధీ ఇందిరాగాంధీతో ఒప్పించి చేశాడు. అందుగురించి నేను అడిగే హక్కు ఉన్నది. ఇదే న్యాయం అండి. తన సొంత చెల్లెల మీద కూడా అవమానం జరుగుతుంటే అన్నకు బాధ్యత ఉన్నదా లేదా? ఏ పోస్టర్స్ ఇది? అదేవిధంగా ఇంకో మీ చిన్న ఆయన చెల్లెళ్ళు బెదిరిస్తారు, చంపేస్తామంటారు, సోషల్ మీడియాలో భయపెట్టిస్తారు. ఇంకో చెల్లెళ్ళేమో అసలు నువ్వు రాజశేఖర్ కూతురే కాదని ఏది సోషల్ మీడియాలో పెట్టడం, పోస్టర్లు వేయడం ఎంతవరకు న్యాయం అండి? నాకు అర్థం కాదు. అయినా నిజంగా నేను పరిపాలిస్తున్నావు, కానీ చెల్లెల మీదనే గౌరవం లేకపోతే సామాన్య పిల్లల ఆడపిల్లల మీద ఏం గౌరవం ఉంటుందని నేను అడుగుతున్నా. మహిళా అంటూ నేను మహిళా సాధరికత అంటూ నీ సొంత చెల్లెల్ని నువ్వు అవమానం చేస్తే ప్రజలు ఏ విధంగా ఊరుకుంటారో అని అడుగుతున్నా. ఇప్పటికైనా మార్చుకో. ప్రజలు ఓట్లేసే వాళ్ళు చూశారు కదా ఇక్కడ ఏమైంది. మూడోసారి కూడా నేనే అన్నాడు కేసీఆర్. ఇవాళ ప్రజలు తీర్పిచ్చిండ్రా లేదా? మా కల్చర్ వేరురా బాబు, మా దగ్గర ఇది ఉన్నది. మొన్న నేను రేవంత్ రెడ్డి గారిని కూడా చూసిన, ముఖ్యమంత్రి కావడంతో జానారెడ్డి ఇంటికి పోయి ఆయన బ్లెస్సింగ్ తీసుకున్నాడంటే that is the culture మాది. పెద్దవాళ్ళను గౌరవించే కల్చర్ మాది. ఇది ఎక్కడ కల్చర్ రా బాబు? సొంత చెల్లెళ్ళు రెస్పెక్ట్ ఇయ్యవు, అన్న మీ చిన్న ఆయన బిడ్డకు రెస్పెక్ట్ ఇయ్యవు, పోస్టర్ లేదు. ఆఖరికి ఇంతకంటే అవమానం ఉందా? అసలు రాజశేఖరుడి కూతురే కాదని పోస్టర్లు వేస్తుంటే తండ్రిగా, నీ అన్నగా మీ తండ్రి మీదనే ఇలాంటి మీ చెల్లెల మీద ఆరోపణలు సోషల్ మీడియాలో వచ్చినా పోస్టర్లు వచ్చినా ఇమీడియట్ గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి తప్పితే ఏందే నాకు అర్థం కాదు. అసలు ఇది రాజకీయాలేనా? నేనైతే ఎప్పుడు చూడలేను ఇలాంటి ఆలోచన. అరే నువ్వు పవర్లో వస్తే నీ పవర్.